మాలల చైతన్య సమితి 8వ ఆవిర్భావ సందర్భంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి బాణసంచ కాల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం తెలంగాణ చౌరస్తాలో రెడ్ క్రాస్ బిల్డింగ్ హాల్లో సభ నిర్వహించి మాలల చైతన్య సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు మూలే కేశవులు కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేశారు. అనంతరం అధ్యక్షులు మూలే కేశవులు, వర్కింగ్ ప్రెసిడెంట్ మధ్యల రామ్దాస్, బి రామకృష్ణ తదితరులు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తెలుగు రాష్ట్రాలలో ఎస్సీ వర్గీకరణ చేస్తామని మందకృష్ణ మాదిగకు మాట ఇచ్చి తెలుగు రాష్ట్రాలలో మాలల ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా వ్యవహరించడం సరైనది కాదు అని అన్నారు. ఎస్సీ వర్గీకరణ చెల్లదు అని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు 2004 సంవత్సరంలో 8 మంది సుప్రీంకోర్టు జడ్జిల ధర్మస్థానం వర్గీకరణ చెల్లదని కేసు కొట్టివేశారు. ఆ తర్వాత జాతీయ ఎస్సీ కమిషనర్, కేంద్ర సామాజిక న్యాయశాఖ మంత్రితో పాటు ఉత్తర భారతంలో 17 రాష్ట్రాలు వర్గీకరణకు ఒప్పుకోలేదు. అది గమనించకుండా ప్రధానమంత్రి మాదిగల ఓట్లను కొల్లగొట్టడానికి మందకృష్ణ మాదిగ వాడుకుంటున్నారన్నారు. దేశవ్యాప్తంగా ఎస్సీల ప్రస్తుత జనాభా ప్రకారం 20% పెంచుటకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలని డిమాండ్ చేస్తూ మీ స్వార్థ రాజకీయాల ఓటు బ్యాంకు కోసం మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టి తమాషా చూస్తూ బీజేపీకి వ్యతిరేకంగా పనిచేస్తామని హెచ్చరించారు.
కేశవులు, మాలల చైతన్య సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. మాలల చైతన్య సమితి సంఘం ఆవిర్భవించి ఈ రోజుతో 8 సంవత్సరాలు పూర్తి చేసుకొని 9వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా వార్షికోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణకు నరేంద్ర మోడీ ఒత్తాసు పలకడం అనేది మేము మా సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీల వర్గీకరణకు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మందకృష్ణ మాదిగ రాజకీయ బ్లాక్మెయిల్లకు తలొగ్గి మందకృష్ణ మాదిగను పావుగా వాడుకొని ఈరోజు మన జరిగిన ఎలక్షన్లో బీజేపీ పార్టీ సపోర్ట్ చేసినటువంటి మందకృష్ణ మాదిగ మాదిగల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టినటువంటి సందర్భం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విడిపోతే చెడిపోతున్నటువంటి విధానాన్ని ఈరోజు రాజకీయ నాయకులు బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ కుమ్మక్కై ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీలను వర్గీకరించి వాళ్ళ ఐక్యత లేకుండా దెబ్బతీయాలని చెప్పి వాళ్ళు కుట్ర పని చేస్తున్నారు. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాలలు అంబేద్కర్ ఆశయాల కోసం అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లను అవలంబిస్తూ ఆ రిజర్వేషన్ల యొక్క ఫలాలు పొందినటువంటి రాజకీయంగా కానీ విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ లబ్ధి పొందినటువంటి విధానాలు మనందరికీ ఉన్నాయి. ఈరోజు రాజకీయంగా రాజకీయ ఓటు బ్యాంక్ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రిజర్వేషన్ నిజంగా మీకు దళితులు అభివృద్ధి చెందాలని చెప్పి రాజకీయ రిజర్వేషన్లో చిత్తశుద్ధి ఉంటే ఈ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ అన్ని రాజకీయ పార్టీలు ఈ ప్రస్తుతం ఉన్నటువంటి దళిత జనాభాకు అనుగుణంగా ఉన్నటువంటి దామాషా ప్రకారం రిజర్వేషన్ శాతాన్ని 15% నుంచి 20% పెంచాలని చెప్పి మీ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లా చేయకుండా వాళ్ళు మా ఇంతకుముందు మా పివి రావు అనేవారు సూది కోసం దూలం వస్తున్నట్లు ఈరోజు ఉన్న రిజర్వేషనే మనం పంచుకోవాలని చూస్తున్నాం. అది పంచుకోవడం కాదు, మనలో మన దళితులు కూడా రాజకీయంగా ఎదగకుండా రాజకీయంగా విచ్ఛిన్నం చేయడానికి మన ఐక్యత లేకుండా విడదీస్తూ ఈరోజు రాజకీయంగా లబ్ధి పొందాలని మన దళితుల మధ్య సిగ్గు పెడుతున్న వర్గీకరణ విషయాన్ని. అందుకని మీ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని రాష్ట్రంలో ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కాకుండా దేశవ్యాప్తంగా ఈ దేశంలో ఉన్నటువంటి 180% అణగారిన వర్గాలు ఉన్నారు. వాళ్ళ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నటువంటి మన యొక్క ఎస్సీ యొక్క ఉపకులాలు 59 కులాలు ఉన్నాయి. ఆ కులాల్లో ఉన్నటువంటి విద్యాపరంగా ఉద్యోగపరంగా ఎవరు అభివృద్ధి చెందారు, ఎవరు అభివృద్ధి చెందలేదు, ఇవన్నీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా కులగణన చేసి వీళ్ళు ఉద్యోగపరంగా అభివృద్ధి చెందారా చెందలేదా, ప్రభుత్వ ఫలాలు అందినవా లేదని సమగ్ర విచారణ చేసి అప్పుడు రిజర్వేషన్లు యొక్క కోటను పెంచి వాళ్ళ యొక్క అభివృద్ధికి బాటలు వేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తాను. అంతేకాని ఎస్సీలను విడదీసి వర్గీకరణ చేస్తామంటే ముందు బీజేపీకి గోరి కడతాం. భవిష్యత్తులో కూడా మేము బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై తెలంగాణ.